మా మహానుభావుడు నందమూరి తారక రామారావు మా అసలు ఎటువంటి పోరాటం చేయలేదంటే ఇద్దరు దొంగ ఉన్నారంట. నీ బాసులు ఇద్దరు దాక్కున్నారు. నేను పోరాటం చేసి ఆడి మీద అధికారంలో తీసుకొచ్చాను, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారా నా కొడుకులు అంటున్నాడు. లవడా ఇస్తాడా నీకు అంటున్నాడు. చంద్రబాబు నాయుడు నీకు లవడా ఇస్తాడు, నీకు పదవి ఇస్తాడా, లవడా ఇస్తాడా అంటున్నాడు. ఏంటి అసలు ఏమనుకుంటున్నా తెలుగుదేశం పార్టీ? అసలు తెలుగుదేశం పార్టీకి నీకు సంబంధం అంటే కాబట్టి జాగ్రత్త. ఉండి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఉద్యమానికి రెడీగా ఉన్నారు. దానికి నేను మా తండ్రి గారు పర్మిషన్ తీసుకుంటాను. మా తండ్రి గారు పర్మిషన్ తీసుకుని స్టార్ట్ చేస్తాను. నీ వినాశనం ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. పైగా నా గ్రామంలోని ప్రతి పైసా నన్ను ఖర్చు చేసి నువ్వే 5 సంవత్సరాలు నీదని నన్ను ఆ మర్డర్ కేసులు పెట్టించి 5 సంవత్సరాలు ఇచ్చేసి చేసిన మా లోకేష్ బాబు రెడ్డ బుక్కులో ఉన్న కల్లేపల్లి సతీష్ రాజుకి ఉండి మండల ప్రధాన కార్యదర్శి ఇస్తావా? వెలువరు మా అమ్మవారు ఎంతో పవిత్రమైన అమ్మవారు, మా ఇలవేలుపు, మా గ్రామ దేవత. నీ ఇష్టమైనట్టు అరాచకించి 3 గ్రామాలకి డైరెక్టర్లు ఇచ్చేసి ఈ కల్లేపల్లి సతీష్ రాజుని చైర్మన్ చేస్తావా? అసలు ఏమనుకుంటున్నావు? కొడుకుని అడిగితే ఏమంటున్నాడు? ఈడు మహారాజు అంట, కొడుకు యువరాజు అంట. ఏమంటున్నాడు అనుకున్నారు కొడుకు? మా ఇష్టం, ఆడి మా మనిషి, వైఎస్ఆర్లోని ఇన్ఫర్మేషన్ అంతా మాకు ఇచ్చేవాడు. ఆ కల్లేపల్లి సతీష్ శివని సర్వనాశనం చేసేవాడు, కోరంబోకి ఎదవాడు, 100 రూపాయలు ఖర్చు చేయలేదు పార్టీ కాడు. ఏంటి అసలు ఏమనుకుంటున్నావా? మాదా నిర్మల పురస్కార అవార్డు గ్రహీతను నేను. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రాష్ట్రపతి అబ్దుల్ కలాం చేతుల మీద ఢిల్లీలోని సర్రాజు ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి. ఆయన అబ్దుల్ కలాం పశ్చిమ గోదావరి జిల్లాకు ఒక్కరికి అవకాశం ఇస్తే నాకు ఇచ్చారు. అబ్దుల్ కలాం చేతుల మీద నిర్మల పురస్కార అవార్డు తీసుకున్నా. ఇది గ్రామాన్ని అన్ని రకాల అభివృద్ధి చేశాను, చెరువులన్నీ తవ్వించాను. మా గ్రామం అంతా సంతోషంగా ఉంటే నువ్వు గ్రామంలో కలహాలు పెట్టేసి మా కుటుంబాన్ని ఎడదీసేసి కాకేసి మీరు నాతో మా కుటుంబ సభ్యులు మా ఇల్లుని నాతో మాట్లాడకూడదంట, నేను వాళ్ళతో మాట్లాడకూడదంట, వాళ్ళు మా ఇంటికి రాకూడదంట, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదంట. అలా ఏమాత్రం తేడా చేసినా మిమ్మల్ని ఎన్ని రకాల కేసుల్లో పెట్టేసి ఇరికించేసి ఇచ్చేసేస్తాను. కొత్తపల్లి నాగరాజు ఫోన్ చేసి, ఏ నాగరాజు ఆడికి బొడ్డిగాడికి, నన్ను బొడ్డి అంటారు, ఆ బొడ్డిగాడిని ఎన్ని కేసులు రాదు అన్ని కేసుల్లో ఇరికించాయి చేసాయి. నేను ఎస్ఐకి డిఎస్పీకి చెప్పేస్తాను, ఎస్ఐకి చెప్పేస్తాను. ఆ కేసులు చూసి లేకపోతే ఎవరో ఒకరు పురమాయించేసి లేపించాయి. ఏంటి లేపించేస్తావు? ఏంటి ఏమనుకుంటున్నావు అసలు? ఏంటి అసలు నీ పరిస్థితి ఏంటి? జాగ్రత్త, కబడ్దార్. అది నువ్వు చేసి పోలే. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? నీదే నీ స్టే ఎందుకు కొట్టేసి సుప్రీంకోర్టు? జాగ్రత్త. ఈవేళ మా నాయకుడు మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ తీసుకుంటాను. ఉండి నియోజకవర్గంలో ఈ క్షణం నుంచే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, అభిమానులను కాపాడే బాధ్యతను నేను నాకు అప్పచెప్పమని నేను కోరుతాను. ఇంకోటి చెబుతున్నాను, ఏ పేద ప్రజలకి మా నాయకుడు ఎప్పుడు అన్యాయం చేయలేదు. అన్ని రకాలుగా కూడా పేదోళ్ళు ఆశీసి ఒకవేళ ఎవరైనా ఇల్లు ఏదైనా అడ్డొస్తే అక్కడ అతనికి ఇంకోసారి స్థలం ఇచ్చి అతని ఇల్లు కట్టించి గృహప్రవేశం అయ్యాక ఖాళీ చేసేవాడు. ఏంటి కొట్టండి, పొడిచేయండి, ఏంటి అసలు? ఏమిది అసలు? చర్చిలో పడగొట్టే అధికారం నీకు ఎవడిచ్చాడా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఎమ్మెల్యే అయితే ఏమన్నా రాచరికం చేస్తావు ఇక్కడ? ఏమనుకున్నావా? కాబట్టి జాగ్రత్త, మర్యాద ఉండదు. నువ్వు అత్యంత తిరిగోడు. నువ్వు పోరాటం చేస్తావంటే, నువ్వు పోరాటం యోధుడు అయితే మోడీ వచ్చినప్పుడు అది కాల్ చేస్తానంటే ఎందుకు పారిపోయావు? ధైర్యవంతుడు అయితే ఎందుకు పారిపోయావు? రాబోయే ఇక్కడ అక్కడ ఢిల్లీలో కూర్చుని రచ్చబండి పెట్టేసి నువ్వు గొప్పలు అయిపోయావా? ఇంకోటి అడుగుతున్నాను.